Hi everyone, welcome to my channel Divya Kankanti. ఇక్కడ వచ్చేసి ఏంటి ఇడ్లీలు కొంచెం కలర్ తక్కువగా ఉన్నాయని చూస్తున్నారుగా, వైట్గా లేకుండా. అవునండి, ఇవి నేను ఇడ్లీ రవ్వతో చేయలేదు, నార్మల్ వైట్గా ఉండి ఇడ్లీ రవ్వతో కాకుండా జొన్నలతో చేశాను. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు ఇది. నాకైతే టేస్ట్ భలే నచ్చాయండి. నార్మల్ రవ్వతో చేసిన దానికంటే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ మనం జొన్నలు యూజ్ చేసి చేయడం వల్ల ఇది షుగర్ పేషెంట్స్ అయినా ఈజీగా తినేయచ్చు ఇడ్లీ. నార్మల్ పీపుల్కి కూడా చాలా హెల్దీ అనమాట. ఈ హెల్దీ ఫుడ్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. దీనికోసం ఈ జొన్న ఇడ్లీ కోసం నేనైతే ఇక్కడ 3 కప్స్ జొన్నలు తీసుకున్నానండి. నేను ఇప్పుడు చూపించే కప్పుతో 3 కప్స్ తీసుకున్నాను జొన్నలు. నేను ఇక్కడ తీసుకున్న వచ్చేసి తెల్ల జొన్నలు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు పచ్చ జొన్నలు కూడా తీసుకోవచ్చు. నార్మల్గా ఈ జొన్నల ప్లేస్లో జొన్న రవ్వ కూడా దొరుకుతుంది మార్కెట్లో, సూపర్ మార్కెట్స్లో, అది కూడా తీసుకోవచ్చు. లేదంటే మనం ఈ జొన్నల్ని యూజ్ చేసి రవ్వ కూడా చేసుకోవచ్చు, అదైనా యూజ్ చేయొచ్చు. జొన్నలు నానడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 6 అవర్స్ సోక్ చేసి పెట్టుకోవాలి బాగా వాష్ చేసి. తర్వాత నేను ఈ 3 కప్స్ జొన్నలకి 1 కప్పు మినపప్పు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు. నా దగ్గర పొట్టు మినపప్పు లేదని తెల్ల మినపప్పు తీసుకున్నాను, పొట్టు లేనిది. అండ్ కొన్ని మెంతులు యాడ్ చేసుకొని బాగా వాష్ చేసి సోక్ చేసుకోవాలి. ఒక 6 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం పిండి పట్టే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా అటుకులు తీసుకొని వాటిని కూడా మనం వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలండి. ఈ అటుకులు వేయడం వల్ల ఇడ్లీలు అనేది మెత్తగా వస్తాయి అన్నమాట. అండ్ 6 అవర్స్ అయిపోయిన తర్వాత నేను నైట్ చూస్తున్నాను. ఇలా నైట్ 8 are 9 అయింది. ఆ టైంలో నేను వాటన్నిటిని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. గ్రైండర్లో కూడా పట్టుకోవచ్చండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో చూపిస్తున్నాను. ఫస్ట్ మినపప్పు మెంతులు నానబెట్టుకున్నాను కదా, అవి వేసుకున్నాను. తర్వాత అటుకులు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ మినపప్పు దాన్ని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం కొంచెం గిన్నె పెద్దదే తీసుకోవాలండి ఫర్మెంట్ చేయడానికి, ఎందుకంటే పిండి పొంగుతుంది బాగా. పెద్ద గిన్నెనే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మినపప్పు రుబ్బిన దాన్ని మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు జొన్నలు వేసుకోవాలండి. జొన్నల్ని మాత్రం మనం మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం రవ్వ రవ్వగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయన్నమాట. మెత్తగా అస్సలు పట్టకూడదు, రవ్వ రవ్వగా పట్టాలి. ఇందులో వాటర్ పోసుకొని కొంచెం టైం తీసుకుంటుందండి జొన్నలు మిక్సీ కావడానికి. ఈ విధంగా బరక బరకగా పట్టుకోవాలి. ఈ జొన్నల మిశ్రమాన్ని కూడా ఇందులో మనం వేసుకొని మొత్తం కలుపుకొని ఫర్మెంట్ చేసుకోవాలి ఓవర్ నైట్. మార్నింగ్ నానబెట్టుకుంటే నైట్కి మిక్సీ పట్టేసి ఫర్మెంట్ చేసేసుకోవచ్చు. రేపు మార్నింగ్ ఈజీగా ఇడ్లీలు వేసేసుకోవచ్చు అండి.
ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసి మీకు కన్సిస్టెన్సీ చూసుకోవాలి. మరీ గట్టిగా అనిపిస్తే ఇక్కడే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే అలాగే కలిపి పెట్టేసుకోవాలి. మనకైతే కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందనమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేయాలి. ఓవర్ నైట్ సోక్ చేయాలండి, ఓవర్ నైట్ ఫర్మెంట్ చేయాలి. సారీ, సోక్ అంటున్నా. అండ్ మార్నింగ్ వచ్చేసి ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చాలా బాగా పులిసింది పిండి అయితే, చాలా బాగా ఫర్మెంట్ అయింది. చూడండి ఎంత బాగా పొంగిందో. మనం చిన్న గిన్నె తీసుకుంటే ఇది బయటికి వచ్చేసేది కాబట్టి కొద్దిగా పెద్ద గిన్నెనే తీసుకోవాలి. నార్మల్ ఇడ్లీ పిండి లాగానే సూపర్గా పొంగిందనమాట. అండ్ ఇందులో మనకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇడ్లీలు వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఏమాత్రం టేస్ట్లో తేడా లేదండి. ఇంకా చెప్పాలంటే ఈ ఇడ్లీలే టేస్ట్ చాలా బాగున్నాయి నార్మల్ రవ్వ ఇడ్లీ కంటే. ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను మీ టేస్ట్కి సరిపోయేలాగా. ఇందులో వంట సోడా అవన్నీ ఏమీ యాడ్ చేయొద్దండి, ఓన్లీ సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇడ్లీలు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ ప్లేస్లో మనం జొన్నల ప్లేస్లో జొన్న రవ్వ కూడా వాడచ్చు, మార్కెట్లో ఈజీగా దొరికిపోతుంది ఆ రవ్వ కూడా. ఇడ్లీ ప్లేట్లు కడుక్కొని బాగా వాష్ చేసుకొని అందులో ఆయిల్ ఏం రాయలేదు నేను, డైరెక్ట్గా వాటర్తో కడిగి వేసేసుకున్నాను. ఇడ్లీలు ఈజీగానే వచ్చేస్తాయండి ఆయిల్ రాయకపోయినా సరే. నాకెందుకో ఆయిల్ కింద ఆయిల్ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి పెట్టేస్తే ఇడ్లీలు ఎందుకో గట్టిగా అనిపిస్తాయి. నేనైతే నార్మల్గా కడిగి పెట్టేస్తాను. ఒక 15 మినిట్స్ పెట్టాలండి మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. జొన్న రవ్వ కాబట్టి కొద్దిగా టైం పడుతుంది, 15 మినిట్స్ పెట్టాలి. చూడండి, ఈ విధంగా మనము ఒక స్పూన్ అన్న నైఫ్ అన్న తీసుకొని చూస్తే మనకు దానికి పిండి అంటుకోకుండా ఉంటే అవి ఉడికినట్టు అనమాట. కానీ అప్పుడే తీయొద్దండి, కుక్కర్లో తీసిన తర్వాత వెంటనే తీయొద్దు అనమాట. మనం ఇడ్లీలని కొద్దిగా టైం తీసుకొని ఒక 5 మినిట్స్ 3 మినిట్స్ అలా వదిలేసి తర్వాత తీయాలి. ప్లేట్ కత్తుకోకుండా వస్తాయన్నమాట ఆ విధంగా తీస్తే. చూడండి, ఇప్పుడు నేను తీస్తున్నాను. నేను కొద్దిగా తొందరగానే తీసాను అనమాట, ఇంకొద్దిసేపు ఆగాల్సి ఉండింది, టైం అవుతుందని చెప్పి నేను తొందరగా తీసాను మార్నింగ్ పూట. అండ్ దీనిలోకి నేను పల్లి చట్నీ కాంబినేషన్ చేశాను. నార్మల్గా మనం ఇంట్లో చేసుకునేలాగానే పల్లి చట్నీ, పుట్నాలు, పల్లీలు, గ్రీన్ చిల్లీ యూస్ చేసి చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మా బాబుకు కూడా నచ్చిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇది కొంచెం సేపు ఆగిన తర్వాత తీసాను అనమాట, ఒక 5 మినిట్స్ ఆగి తీసాను. ఎంత నీట్గా వచ్చాయో. మీరు కూడా ఈ టిఫిన్ వన్స్ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి.